మేడం వెనక్కి ఉండండి మేడం. అన్నా ఫోన్ చేసావరా?
తెలుగుదేశం పార్టీ రూరల్ మండల అధ్యక్షులు పరిమి రవికుమార్ గారు కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం.
33% రిజర్వేషన్తో మహిళల్ని వారు ప్రోత్సహించే విధానం కూడా ప్రతి అంశంలో కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. జన్ధన్ ద్వారా ప్రతి వ్యక్తికి కూడా భాగస్వామ్యం, ఆర్థికంగా భాగస్వామ్యం చేయటం, బ్యాంకింగ్ సెక్టార్కి దగ్గర చేయటం, ఈ జన్ధన్ యోజన ద్వారానే డైరెక్ట్గా లబ్ధిదారికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT జరగటం కూడా మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని చూస్తే వాజ్పేయి గారు ఉన్నప్పుడు మనకి వ్యవసాయ రంగంలో కిసాన్ క్రెడిట్ 33% రిజర్వేషన్తో సహా మహిళల పక్షపాతం చెప్పడానికి ఎక్కడా కూడా ఆయన మరి వెనకంజ వెయ్యని పరిస్థితి ఉంది. త్రిబుల్ తలాక్ రద్దుతో కూడా ఈ దేశంలో ఏ మతానికి సంబంధించిన మహిళలైనా సరే మనకి మహిళలుగానే, నా భారతదేశపు మహిళలుగానే ఆయన భావించి త్రిబుల్ తలాక్ రద్దు కూడా ఈ రోజున ఒక మంచి అవకాశం. రైతు పండించిన ఏ పంట అయినా సరే తను నచ్చిన రేటుకి అమ్ముకునే విధంగా, మరి ఎక్కడైనా అమ్ముకునే విధంగా మరి ఈ మార్కెటింగ్కి కూడా వారు అనేక రకాలుగా అవకాశం ఇవ్వటం కూడా మరి జరిగింది. ఎరువుల విషయంలో చూస్తే రైతులకి ఇంచుమించు 2000.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే శ్రీనివాస వర్మ గారి దయ వల్ల మనకి ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేశారు. అది నిన్నే మనకి లెటర్ వచ్చింది. దానికి దాదాపుగా 150 కోట్లని, ఆల్రెడీ 1540 కోట్లని ఆల్రెడీ ల్యాండ్ పుల్లింగ్ కూడా మనం శాంక్షన్ చేయించుకున్నాం. అది అందరికీ మనకి మన ఎంపీ గారికి ఈ సభ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి, విమానయాన మినిస్టర్ రామ్మోహన్ రావు గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసి సెలవు తీసుకున్నాం. జై హింద్.